హాయ్, నమస్తే. తలాపున పారుతున్న గోదారి, మన నీళ్లు మన చెలక ఎడారి, తెలంగాణ రైతు బతుకు అమాస, ఆంధ్ర పాలకులు చేస్తుండ్రు తమాషా. అది అప్పటి పాట. తెలంగాణ పాలకులు చేస్తుండ్రు తమాషా, చూస్తుండ్రు తమాషా కూడా అనొచ్చు. ఈ మాట ఇక్కడ ఎందుకు అనాల్సి వస్తుందంటే, సీతారాం ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లా అంశం పక్కకు పెడితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు మాత్రం తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి అనేక మంది ఉద్యమకారులు, విశ్లేషకులు తెలుపుతున్నారు. ఈ సీతారాం ప్రాజెక్టు ద్వారా దాదాపు భద్రాచలం నియోజకవర్గానికి ఏమాత్రం లాభం జరగట్లేదు. పినపాకకు నామమాత్రపు లాభం, ఇల్లెందుకు నామమాత్రపు లాభం, కొత్తగూడానికి నామమాత్రపు లాభం, అశ్వారావుపేట నియోజకవర్గానికి మాత్రం 99% లాభం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం పరిశీలించినట్లయితే దాదాపు 2,00,500 ఎకరాలకు నీరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పారనుంది. అయితే ముఖ్యంగా ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు మనవి, మన ప్రాంతం నుండి వెళ్తుంది. ఈ ప్రాంతంలో రైతులు భూములు కోల్పోయారు, అటవీ భూమి కోల్పోయాము. సుమారు 6,000 పైచినుకు రైతులు భూములు కోల్పోవడం జరిగింది. అంటే అనేక అడవి భూమి కూడా కోల్పోవడం జరిగింది. అంటే భూములు మనవి, మన దగ్గర నుంచి నీళ్లు వెళ్తాయి, కానీ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు మాత్రం పూర్తి న్యాయం జరిగే అవకాశం కనబడడం లేదు. ముఖ్యంగా భద్రాచలం నీళ్లు ఏమాత్రం లేదు. ఇల్లెందు, పినపాకకు, కొత్తగూడానికి లాభం చేకూరట్లేదు. అంటే మొత్తాన్ని పరిశీలించినట్లయితే దాదాపు సీతారామ ప్రాజెక్టు ద్వారా తీవ్ర అన్యాయం జిల్లాకు జరుగుతూ ఉంది. అది గత పాలకులు చేశారా, గత పాలకుల డిజైన్ లోపమా, మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం డిజైన్లు మార్పు చేస్తూ చేసే ప్రయోగమా తెలియదు. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ప్రతి ఎకరానికి నీళ్లు పారే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపుకు స్థానిక ప్రజాప్రతినిధులు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వానికి అప్పీల్ చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద పూర్తిగా పరిశీలన చేసి ఏ నియోజకవర్గంలో వ్యవసాయ భూములకు ఎంత నీరు పారిస్తే రైతులు బాగుపడతారనేది ఒక పూర్తి సమీకరణ చేసిన తర్వాత, రైతుల అభిప్రాయం చేసిన తర్వాత ఆయకట్టు ఆ కాలువలు ఏ నియోజకవర్గానికి ఉపయోగ జరుగుతుంది అనేది అంటే ఉమ్మడి జిల్లా కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ప్రతి ఎకరానికి నీరు పారేలాగా ప్రభుత్వం రీడిజైన్ చేసి సీతారామ ప్రాజెక్టు ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రతి ఎకరాకు నీళ్లు పారే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపుకు ప్రజల వైపు, రైతుల వైపు పోరాటం చేసే పార్టీలన్నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. లేకపోతే చేతిలో ఉన్న నీళ్లను వేరే జిల్లాలకు పంపించి ఇక్కడ రైతులు ఎడారిగా మారిపోయే అవకాశం ఉంది, బీడుగా రైతుల జీవితం మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ దీని మీద అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.